జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. అసలు గోత్రం అంటే ఏమిటి? మనకు గోత్రం అనేది ఎలా పుట్టింది? అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం. వివాహాలు జరిపించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని. చిన్న పెద్ద శుభకార్యాలు జరిగినా ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన అనేది వస్తుంది. అసలు మనలో చాలామందికి కూడా వారి గోత్రనామాలు ఏమిటో తెలియని వారు కూడా ఉన్నారు. అసలు పూజారులు ఎందుకు ఈ గోత్రాన్ని అడుగుతారు? అసలు ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు ఏర్పడింది? ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్నవారు అసలు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు? మీకు ఈ గోత్రం అనేది ఎక్కడ నుండి ఎలా వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియోని మీరు చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. గోత్రం అనేది చాలా చాలా పురాతనమైనది. దీని యొక్క మూలాలను కనుక మనం గమనిస్తే గోత్రం అనే పదం మన శాస్త్రాలలో మొదటిసారిగా సత్యకామ జాబాలి అనే కథలలో మనకి వినిపిస్తూ ఉంటుంది. ఈ కథ చందగోపోనిషత్ 4వ అధ్యాయంలోని 4వ ఖండంలో ఉంది. అసలు ఏంటి ఈ సత్యకామ జాబాలి కథ అంటే, గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని సదతృని అంటే ఇప్పుడు సాటిలేజర్ నదీ తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో 8 ఏళ్ల కుర్రాడు వచ్చి తనకు విద్యాదానాన్ని చేయమని కోరుతాడు. అప్పటి నుంచి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయ్యే వారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత అనేది ఉండేది. ఆ కుర్రాడికి యజ్ఞోపవీతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేదోధ్యయనం చేయడానికి వచ్చేవాడు చేతిలో సమిధలతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా అస్సలు చేయలేదు. సాంప్రదాయం తెలియని కుర్రాడని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని నీ వంశం ఏమిటి, అలాగే నీ గోత్రం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ బాలునికి అవి ఏమీ తెలియదు. ఈ రెండూ తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రాడు తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లల్లో దాసిగా పనిచేశాను. ఆ ఇంట్లో వారికి, ఆ ఇంటికి వచ్చేవారికి అన్ని రకాల సేవలను అందించాను. వారిని సంతృప్తిపరిచేదాన్ని. ఆ సమయంలో పుట్టేవాడివి నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జాబాలి అని చెప్పు. సత్యకామ జాబాలి వెళ్ళి గౌతముడికి అదే విషయాన్ని చెప్తాడు. సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథ. ఈ కథలోని తొలిసారిగా గోత్రం యొక్క ప్రసక్తి అనేది కనిపిస్తూ ఉంటుంది. గోత్రం గురించి మొట్టమొదట అతి ప్రాచీనమైన ప్రస్తావన ఇదే. ఇక గోత్రం అనే పదానికి అర్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక గోత్రంలో గో అంటే ఆగు, గురుడు, భూమి, వేదం అని అర్థం. అనగా గోత్రం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోత్రం అనగా గోల సమూహం అని అర్థం. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అని అర్థం. మనకు జన్మను ఇచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీర్యం మగవారిదే. కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులు అంతా కూడా వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండూ కూడా కలిపి వస్తాయి. ఒకే మందలోని గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమక్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేరువేరు మండలంలోని గోవులను కలిపేవారు. దీని వలన జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది. కనుక ఏ గోవు ఏ మందలోనిదో తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ మందను చూసుకునే వారి పేరు మీదే ఆ గోవుల మందను పిలిచేవారు.
అలా ఏ గోవుని చూసినా అది ఏ మందకు చెందినదో తెలుసుకోవడం సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోని ప్రయోజనాలను గుర్తించి మనుషులకు కూడా ఇది వర్తింపచేయడంతో మనుషులు సైతం ఫలానాకి చెందిన వారని గుర్తించడం ఆరంభం అయ్యింది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనడం కాస్త ఈ వ్యక్తి ఈ ఫలానా గోత్రానికి సంబంధించిన వాడు అని సంబోధించడం అనేది ప్రారంభం అయ్యింది. ఇలా ఈ విధంగా గోత్రం అనేది పుట్టుకొచ్చింది అని చెప్తూ ఉంటారు. వేరు వేరు మండలాలకు చెందిన గోవులు కలిసి పోవటం వలన తలెత్తే విభేదాలని సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవాళ్ళు ఉండేవారు. వీరు వారి వారి నైతిక ఆధ్యాత్మిక విలువలు ఆధారంగా చేసుకుని పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా గోత్రానికి ఇలా ఆది నాయకత్వం వహించే వారిని గోత్రపదులు అనే వారిని, ఇటువంటి వారిలో సుప్రసిద్ధులు అయిన వారిలో భరద్వాజుడు, శాండిల్యుడు, కశ్యకుడు వంటి వారు ఉండేవారు. వారే క్రమంగా ఋషులుగా గౌరవం పొంది వారిని స్వామి భాస్కరానంద తమ the essential of Hinduism అనే పుస్తకంలో వివరించారు. ఇక ఒకే గుంపులోని వారంతా రక్త సంబంధీకులే కాబట్టి వారంతా కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ వంటి వారే కాబట్టి ఒకే వంశానికి చెందిన వారు పెళ్ళిళ్ళు చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగా అభివృద్ధి చెందదు. కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు సగోత్రికలను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది. అంటే మీకే అర్థమయ్యింది కదా. అందుకని ఒకే గోత్రం ఉన్న వారికి పెళ్లి చేయకూడదు అనేది మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం చూడడం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం. దీన్ని మనం సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో 23 జతల క్రోమోజోమ్లు ఉంటాయి. వాటిల్లో ఎక్స్ క్రోమోజోమ్లు అంటే తండ్రి నుండి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టి బిడ్డ అమ్మాయా అబ్బాయా అనేది తెలుస్తుంది. గర్భధారణ సమయంలో ఎక్స్ క్రోమోజోమ్లు అయితే అమ్మాయి, XY క్రోమోజోములు అయితే అబ్బాయి అవుతాడు.
ఇక్కడ XYలో X తల్లి నుండి, వై తండ్రి నుండి వస్తుంది. ఈ వై ప్రత్యేకమైనది, అది ఎక్స్లో కలవదు. వై అనేది మగ వంశం మధ్య మాత్రమే వెళ్తుంది. అంటే తండ్రి నుండి కొడుకుకి, తర్వాత మనవడికి, తర్వాత ముని మనవడికి, ఇలా అన్నమాట. ఆడవాళ్ళు వైకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుపరంగా వై అనేది కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ కూడా వైని పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందిందే అవుతుంది. అలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది. ఇలా గోత్రికల మధ్య వివాహం జన్యుపరమైన లోపాలు కలిగించే ప్రమాదాలు పెంచుతాయి. కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం కాలావసంక్రాయం చెందుతుంది. ఇదే కనుక కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిణామము మరియు బలాన్ని తప్పిస్తుంది. కొన్ని సందర్భాలలో నశింపచేస్తాయి కూడా. దాని వలన పుట్టే బిడ్డలలో లోపం ఉండవచ్చు, లేదా అసలు why chromosome అనేది అంతరించిపోవచ్చు కూడా. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించడానికి మరియు వై క్రోమోజోమ్ని రక్షించడానికి ప్రయత్నించే ఒక పద్ధతి ఈ గోత్రం. అందుకని స్వగోత్రికల మధ్య వివాహాన్ని నిషేధించారు. ఈ ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనుక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ఎన్నో ఎన్నో వేల సంవత్సరాల ముందే మన వాళ్ళు ముందే గుర్తించారు. పురుషోత్తం పండితులు రాసిన గోత్రం ప్రవర మంజూరులో మొత్తం 3 కోట్ల గోత్రాలు ఉన్నాయి అని అంచనా వేశారు. ఒక్కసారి శుక్ల యజుర్వేద మధ్యన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోని 108 గోత్రాలు ఉన్నట్లు గోత్రం వలె పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికి పరిమితం అయి ఉండేదని, బ్రాహ్మణుల్ని అనుసరించే ఇతర కులాల వారు వీరిని చూస్తే గోత్రాలను పట్టించుకోవడం ఆరంభించారని కొందరు అంటారు. అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలై తర్వాత క్రమక్రమంగా ఇతరులు వారిని అనుసరించడంతో, అంటే బ్రాహ్మణులను అనుసరించడంతో ఇతర కులాలకు కూడా ఈ గోత్రాలు అనేవి వ్యాపించాయి. అందుకే ఇప్పటికీ కూడా కొన్ని ఇతర కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తూ ఉంటాయి. అసలు గోత్రం అంటే అభిజనం. అంటే ఏ ఏ మహాత్ములు ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలు, ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు. ఇక బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే ఆత్రేయస, భరద్వాజస, కౌశికాశ ఇలా అన్నమాట. ఇక ఇతరుల యొక్క గోత్రాలు ప్రకృతికి సంబంధించిన గోత్రాలు. అంటే మద్యపాల, చెట్లపాల, చెరకు, పాల, కుంభాల ఇలా అన్నమాట. ఇక ఒక్కొక్క గోత్రానికి నాయకత్వం వహించే మహర్షిని గోత్ర పురుషుడు అంటారు. బ్రాహ్మణులకు చాలామంది గోత్ర పురుషులే ఉన్నారు. ప్రాథమికంగా బ్రాహ్మణులు గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయి అంటారు. సప్త ఋషులని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. వీరిలో ఒక్కటే గురువు అంగీరుడు, 3 వశిష్ఠుడు, 4 అత్రి, 5 మరచి, 6 కులస్య, 7 అనేవారు. సప్త ఋషులని వాదన ఉంది. వీరందరి గురించి పురాణ కథలు కూడా చాలానే ఉన్నాయి. వీరే మొదటి మన్వంతర కాలం నాటి సప్త ఋషులు. ఇక మరొక వాదన ప్రకారం బ్రాహ్మణులందరూ సప్త ఋషుల వారసులేనని, ఆ ఏలూరులో సప్త ఋషులలో ఆ ఏడుగురులో ఎవరంటే 1 భృగువు, 2 అగ్గిస్త, 3 కశ్యప, 4 అత్రి, 5 వశిష్ఠ, 6 అగస్త్య, 7 విశ్వామిత్ర. ఈ సప్త ఋషుల కథనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు. ఇక పూర్వం నుండి తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులు కల్పిస్తారని, వారి పేరే తమ gotramu అని చెప్పుకునేవారు. ఆ తరువాత భూములు కలిగిన బోయ క్షత్రియులకు భూమాన, భూపతి, మండల అనే gotramu ను ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు తాము ఏర్పరచుకున్న వేదమునే యజుర్వేద, ఋగ్వేద వేదముల పేర్లతో ఏర్పరచుకున్నారు. గోత్రాలు ఆటవిక కాలంలోనే ఏర్పడ్డాయి. ముందుగా గోత్రములని బ్రాహ్మణులు అలాగే క్షత్రియులు మాత్రమే గోత్రాన్ని కలిగి ఉన్నారు. ఒకే మూల పురుషులకు మధ్య పుట్టిన పిల్లలకు సంబంధంలో ఉండకూడదని, వీరు గోత్రీకుల మధ్య వివాహాన్ని జరిపించడం మంచిదని గోత్రంతో gotralu అందుకు ఉపయోగపడతాయని ఆ గోత్రంలో అవసరాలను గుర్తించి ఇక అన్ని కులాల వారు కూడా ఈ గోత్రాలను ఏర్పరచుకున్నారు. తండ్రి అంటే ఆ వంశంలో మూల పురుషుడు చేసిన పని, ఆయన పనిముట్లను కూడా గోత్రముల పేర్లుగా మనకు నిర్వహించబడ్డాయి. ఇక కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే, ఇక మరికొన్ని గోత్రాలు వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, ఆయుధము అలాగే వాహనము పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి. అంటే ఉదాహరణకి ఏ క్షత్రియ ఋషి అయినా విశ్వామిత్ర వంశంలో పుట్టిన ధనుంజయ పేరు మీద మనకి గోత్రం ఉంది. ఖడ్గశౌర్య, అశ్వయమునాల, నల్లబోతుల పేరు మీద కూడా మనకి గోత్రాలు ఉన్నాయి. మన దేశంలో సనాతన ఆచారంగా ప్రారంభమై నేడు మన వివాహ వ్యవస్థలో ఎంతో ఎంతో ఉపయోగకరంగా మారింది. ఇదండి గోత్రము అర్థము. మీరు ఇప్పటి వరకు మీ గోత్రం ఏమిటో తెలుసా? మీ గోత్రపు కడగా తెలిస్తే సరదాగా మీ గోత్రం ఏమిటో మాకు తెలియజేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ పెద్దలను సరదాగా అడిగి తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే కమెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం స్టే ట్యూన్ telugu rashi phalalu.